టీడీపీ వ్యవస్థాపకుడు అన్న ఎన్టీఆర్ ఆడబిడ్డలకు ఆస్తిలో హక్కు కల్పిస్తే డ్వాక్రా సంఘాల ద్వారా స్వయం ఉపాధి, మహిళలకు ఇలాంటి మహత్తర కార్యక్రమాలు చేపట్టిన ఘనత టీడీపీ పార్టీదేనని, మహిళల పక్షపాతి చంద్రబాబు అని, అలాంటి మన అధినేత చంద్రబాబు ఇప్పుడు మహిళలకు మరింత ఆసరాగా ఉండేలా 2024 మేనిఫెస్టోలో ప్రతి సంవత్సరం 3 సిలిండర్లు ఉచితం, బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ప్రతి సంవత్సరం 15,000 చొప్పున అమ్మకి వందనం, ప్రతి మహిళకు ప్రతి నెల 1,500 రూపాయలు, ఇవన్నీ మహిళలను సమాజంలో గౌరవంగా బ్రతకటానికి అధినేత చంద్రబాబు తన మేనిఫెస్టోలో చేర్చిన కొత్త పథకాలని, అందుకే ప్రతి మహిళ కూటమి అభ్యర్థులుగా బరిలో ఉన్న కొండేపి ఎమ్మెల్యే బాల వీరాంజనేయ స్వామిని, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులరెడ్డిని గెలిపించుకుని సంతోషమైన జీవితాన్ని గడుపుతూ మన పిల్లల భవిష్యత్తుకు బాటలు వేసుకుందామంటూ టీడీపీ రాష్ట్ర అంగన్వాడీ ప్రెసిడెంట్ ఆచంట సునీత, టీడీపీ అధికార ప్రతినిధి టి జ్యోత్స్న అన్నారు. నేడు కొండేపి నియోజకవర్గంలోని కొండేపిలో జరిగిన నియోజకవర్గ స్థాయి మహిళల ఆత్మీయ సమావేశం మహిళా భేరీకి వీరు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ఈ మహిళా భేరీలో కొండేపి ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య, మాగుంట కుటుంబ సభ్యులు హాజరయ్యారు. మండు టెండర్లను సైతం లెక్క చేయకుండా నియోజకవర్గం నలుమూలల నుండి భారీ సంఖ్యలో మహిళలు హాజరై ఈ మహిళా భేరీని విజయవంతం చేశారు.
పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటా ఉన్నాను. మనందరి లక్ష్యం ఒకటే, ఏంటది? నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే పిలుపు కోసం మనందరం కూడా, మహిళలందరం కూడా ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాం. ఎప్పుడు ఆ రోజు వస్తుందా అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరం కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కొనే వరకు కూడా అలుపెరగని పోరాటం చేస్తున్న మహిళా తల్లులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియచేసుకుంటూ, ఈ 10 రోజులు ఇంకా కష్టం, ఇంకా బాగా కష్టపడి మనలో మహిళల్లో చైతన్యం తీసుకొచ్చి ఏదైతే ఈరోజు రాష్ట్రంలో ఎటువంటి పరిపాలన ఉంది, ఎటువంటి అరాచకమైనటువంటి ముఖ్యమంత్రి ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు చూసాం, చాలా చక్కగా వేదిక మీద సోదరిమణులు ప్రశాంతి, ప్రసన్న రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి ఏ విధంగా జరుగుతున్నాయని మనందరికీ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరిలో కూడా అలానే మాట్లాడాలి. ప్రతి ఒక్కరు కూడా సమస్యల పట్ల అవగాహనతో ఏదైతే ఈరోజు వైసీపీ ఎమ్మెల్యేలు మన దగ్గరికి ఓటు అడగడానికి వస్తా ఉన్నారో వాళ్ళని నిలదీసే సత్తా ఉన్నది మన మహిళలకి మాత్రమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడండి అధికారంలోకి వచ్చేటప్పుడు?
ఒక్క ఛాన్స్ అని అడిగాడు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అక్క చెల్లెమ్మలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా అక్క చెల్లెమ్మలు అని చెప్పేసి ఓట్లు వేయించుకున్నాడు. ఈరోజు చూసాం మొన్న ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ప్రతి ఎలక్షన్కి ఒక డ్రామా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. 2019 ఎలక్షన్స్లో ఎటువంటి డ్రామా చేసి కోడికత్తి అని చెప్పేసి ఏ విధంగా డ్రామా చేసి అధికారంలో రావటం కోసం ఎలా నటించాడు అనేది మనందరం కూడా చూసాం. ఈరోజు మరీ ఇంకొక నటనకి ఏదైతే తెర తీసినటువంటి పరిస్థితి. మొన్న విజయవాడలో చిన్న ఏదో సంఘటన, గులక రాయి తగిలిందంట ఆయనకి. గులక రాయి తగిలితే ఆయనకి చాలా పెద్ద ప్రాణహాని ఉందంట ముఖ్యమంత్రికి. గులకరాయికే ప్రాణహాని ఉంటే ఈరోజు రాష్ట్రంలో ఎంతమంది మహిళలకి ప్రాణహాని జరిగింది? ఇది ప్రతి మీటింగ్లో ఏమని చెబుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? మండదా చెల్లి, మండదా అక్క, మండదా తమ్ముడు అని చాలా ఎమోషనల్గా చెప్తున్నాడు. మరి మహిళలకు అన్యాయం చేసినప్పుడు మండదా? మహిళల్ని అత్యాచారాలకు గురి చేసిన నిందితులను కాపాడినప్పుడు మండదా? మహిళలకు ఇస్తానన్నటువంటి సంక్షేమ పథకాలు ఆపు చేసినప్పుడు మండదా? ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం నిలదీయాల్సినటువంటి పరిస్థితి. ఏదైతే మాయ మాటలతో, అబద్ధపు మాటలతో అధికారంలోకి వచ్చిన మొట్టమొదటే మద్యపాన నిషేధం మీద సంతకం చేసి మీకు చూపిస్తాను అక్క చెల్లెమ్మలని చెప్పారు. ఈరోజు ఏ విధంగా ఉంది? మద్యాన్ని ఏరులై పారించి గ్రామాల్లో విపరీతంగా బెల్ట్ షాపులు తీసుకొచ్చి ఏకంగా వాళ్ళ నాయకులు మొన్నటిదాకున్న వాలంటీర్స్తోనే మద్యాన్ని డోర్ డెలివరీ చేసినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నామా లేదా? అలాగే ఏం చెప్పాడు అధికారంలోకి వచ్చే ముందు? డ్వాక్రా అక్క చెల్లెమ్మల్ని ఆదుకుంటాను, డ్వాక్రా మహిళలకి పెద్ద ఎత్తున సంక్షేమం చేస్తాను అని అబద్ధపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మల్ని నయవంచన చేశాడు మీ అందరికీ తెలుసు. రుణమాఫీ అని చెప్పి ఒక మాయాజాలానికి తెరతీసి నేను పెద్ద ఎత్తున రుణమాఫీ చేస్తాను, అక్క చెల్లెమ్మలకు ఆసరా ఇస్తున్నాను అని చెప్పేసి అబద్ధపు మాటలు చెప్పి నాలుగో విడత బటన్ మొన్న సెప్టెంబర్లో నొక్కాడు. ఈ రోజు వరకు కూడా మహిళల అకౌంట్లో డబ్బులు పడలేదు అంటే ఇది జగన్మోహన్ రెడ్డిని మనందరం నిలదీయొద్దా? స్థానికంగా వస్తున్న ఓట్లు అడగడానికి వచ్చిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల్ని మనం అడగొద్దా? మీరు ఏ మొహం పెట్టుకొని మళ్ళీ మమ్మల్ని ఓట్లు అడగడానికి వచ్చారని చెప్పేసి. ప్రభుత్వం ఉన్నా లేకపోయినా ఎప్పుడూ నిరంతరం మహిళల గురించి, మహిళా సంక్షేమం గురించి ఆలోచించేది మన చంద్రబాబు నాయుడు గారు.
ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, పేద ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పి నా తెలుగింటి ఆడపడుచులు అని హక్కు చేర్చుకుంటే మన చంద్రన్న మనలో ఆత్మవిశ్వాసాన్ని నింపారు. ప్రతి మహిళ కూడా 150 భర్త నుంచి కానీ తల్లిదండ్రుల నుంచి ఆశించే స్థాయి నుంచి మనల్ని శాసించే స్థాయికి తీసుకెళ్ళింది మన చంద్రబాబు నాయుడు గారు.
ఎండలో కూడా మీకోసం, మీ భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం మేమున్నామంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క మహిళకి ముందరిగా చేతులెత్తి దండం పెడుతున్నా అండి. ఎందుకంటే చాలాసార్లు చెప్తాను, రాజ్యాలు రావాలన్నా రాజ్యాలు ఏర్పడాలన్నా మహిళే చేస్తుంది, అదే రాజ్యాల్ని కూల్చాలన్నా మహిళే చేస్తుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక నియంత పాలన పోవాలంటే, ఒక రాజు గద్దె దిగాలంటే అది ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ మాత్రమే చేయగలము, మేం మాత్రమే చేయగలమని నమ్మి ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా, ఇంత ఎండలో కూడా ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ముందరగా అయితే ధన్యవాదాలు. అయితే ఇందాక పెద్దలందరూ మాట్లాడుతున్నప్పుడు నాకు ఒక చిన్న సీన్ గుర్తొచ్చింది. 2019 ఎలక్షన్లకు ముందర ఎండలో నల్లగా మాడిపోయి ఒక మనిషి, ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రులండి ఆ మనిషి, అప్పుడు నల్లగా మాడిపోయానని చెప్పాడు. నల్లగా మాడిపోయానని చెప్పి ఇగో ఇక్కడ కూర్చున్నారు కదా ఈ పెద్దమ్మలందరూ, వీళ్ళ దగ్గరకు వచ్చి నెత్తుల మీద ఇలా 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 అని, వాళ్ళ బుగ్గల మీద ఇలా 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 అని, వీలైతే ఇక్కడో ముద్దు ఇక్కడో ముద్దు పెట్టి నేనున్నా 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 అని గుండెలు బాదుకున్నాడు ఆ రోజున. దాంతో పాటుగా ఏం చెప్పాడు? నేనున్నాను, నేను విన్నాను, మాట తెప్పను మడమ తెప్పను, ఇలానే ఇలానే చెప్పుకుంటూ పోయాడు. ఏం జరిగింది ఆఖరికి? ఎక్కడున్నావయ్యా జగన్మోహన్ రెడ్డి అంటే తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నా, మీకు నాకు చాలా దూరం, అవసరమైతే పరదాలు కట్టుకు తిరుగుతా, లేకపోతే హెలికాప్టర్లలో వెళ్తా, కానీ మీ దరిదాపులలో కూడా రాను అని చెప్పి గత 5 సంవత్సరాలుగా చూపిస్తున్నాడా లేదా? అవునా? ఆ రోజునేమన్నాడు? నా అక్క చెల్లెమ్మలు అన్నాడు. ఆ అక్క ఎక్కడికి పోయిందో, ఆ చెల్లె ఎక్కడికి పోయిందో ఈ 5 సంవత్సరాల్లో అయితే ఎక్కడ కనిపించాల నాకు. ఆ అక్క చెల్లెమ్మలు అందరూ ఇవాళ రోజునొచ్చి జగన్మోహన్ రెడ్డి మాకు అన్యాయం జరుగుతోంది, ఎక్కడున్నావు జగన్మోహన్ రెడ్డి అంటే చెవుల్లో సీసం పోసుకొని తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చున్నాడు. ఇవాటి వరకు ఏ రోజున కదల్లా ఉలకలా పలకలే మాట్లాడలేదు. అయితే దీంతో పాటుగా కొన్ని విషయాల్ని మనం నిజంగా గమనించాలండి. గత 5 సంవత్సరాల్లో 30,000 మంది మహిళలు ఒక్కసారి మీలాంటి నాలాంటి ఇక్కడ కూర్చున్నటువంటి ఇంతమంది మహిళలు ఎవరైతే ఉన్నారో అలాంటి మహిళలు ఒక 30,000 మంది మహిళలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపించకుండా పోతే కూర్చున్నటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా ఆ విషయం కనపడలేదు. పవన్ కళ్యాణ్ గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట వచ్చి బయటకు వచ్చి, అయ్యా రాష్ట్రంలో మహిళలు కనపడకుండా పోతున్నారు, ముఖ్యమంత్రి నీకు కనబడుతోందా, వినబడుతోందా, కనీసం ఏమన్నా చెయ్యి దాని గురించి అని అంటే, అయినా కనపడలా, అయినా వినపడలా, చెవుల కళ్ళ గంతలు, చెవులకేమో సీసం పోసి కూర్చున్నాడు, కళ్ళకేమో గంతలు కట్టు కూర్చున్నాడు. అలాంటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి రాష్ట్రంలో, దాంతో పాటుగా ఇందాక సునీత గారు చెప్పారు, అంగన్వాడీలకు కష్టాలు వచ్చినా ఎవరికి కష్టాలు వచ్చినా సరే ఎక్కడ ఏ రోజున కనీసం బయటకి రానటువంటి ఒక దుర్మార్గుడు ముఖ్యమంత్రిగా కూర్చుని ఉన్నాడు. దాంతో పాటుగా ఇవాల్టి రోజున రాష్ట్రంలో ఏదైనా సరే ప్రతి ఇంటిలో కూడా ఒక్కొక్క అంటే ఆ ఇంటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి మహిళల్ని ఒక విషయం అడుగుదాం. తెలుగుదేశం పార్టీ హయాంలో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఏ రోజన్నా కరెంటు ఛార్జీలు పెంచారా? 2014 నుంచి 2019 వరకు ఏ రోజన్నా కరెంటు ఛార్జీలు పెంచారా? 200 రూపాయలు వచ్చే కరెంటు ఇవాళ ఎంత వస్తుంది కరెంటు ఛార్జీలు? అంగ మా పెద్దమ్మ చూపిస్తుంది, 1000 రూపాయలు వస్తుందిట. 200 ఎక్కడా, 1000 రూపాయలు ఎక్కడా? ఈ డబ్బులన్నీ ఎవరు తింటున్నారంటే, కూర్చున్నాడు కదా తాడేపల్లి ప్యాలెస్ లో పిల్లి, ఆ పిల్లి తింటున్నాడు. ఏం చేస్తున్నాడు అయ్యా అని అంటే సింపుల్ గా గత 5 సంవత్సరాల్లో సరాసరి 10 సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. గుర్తుపెట్టుకోవాలి, 10 సార్లు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఎందుకు గుర్తుపెట్టుకోమని చెప్తున్నా అంటే, ఇక్కడ ఇందాక ఎవరండి ఇక్కడ అభ్యర్థి పాప వైఎస్ఆర్సీపీ నుంచి బల్లిక బక్రా ఎవరు, ఎలాగో స్వామి అన్న గెలుస్తున్నారు కాబట్టి ఆయన ఎవరు అని, సురేష్ గారు ఎవరో సురేష్ గారట ఎవరో, ఎందుకంటే ఆయన మంత్రి గారు మరి ఏమేం చేశాడో ఎవరికి తెలియదు కానీ ఎవరో సురేష్ గారట. ఓ ఆయన.
చాలా సంతోషం. ప్రకాశం జిల్లాలో మహిళలంటే ముందుగా గుర్తొచ్చే ఒంగోలు వాళ్ళు. ఒంగోలు నియోజకవర్గంలో మహిళల్లో ఉన్న చైతన్యం ఏ నియోజకవర్గంలో ఉండదు. కానీ నాకు ఏ మాత్రం డౌట్ లేదు, కొండేపిలో కూడా ఒంగోలు కంటే తగ్గేదే లేదుగా. ఈరోజు మహిళా సదస్సుని ఎంత ఘన విజయం సాధించిన మా కొండేపి నియోజకవర్గ మహిళా నాయకురాలందరికీ శిరస్సు వంచి నేను పాదాభివందనం చేస్తా ఉన్నా. 2 రోజుల క్రితం ఈ ప్రోగ్రాం అనుకున్నాం, ఎలా చేస్తారని టెన్షన్ పడ్డా. కానీ చాలా బాగా వెల్ ఆర్గనైజ్డ్గా ఎంతో కమిట్మెంట్ తోటి మీరందరూ బాగా నిర్వహించారు. మీకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కొండేపి నియోజకవర్గం ప్రశాంతతకి మారు పేరు. ఈ నియోజకవర్గంలో 94లో మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు ఇక్కడ శాసనసభ్యులుగా ఎన్నికైనప్పుడు ఈ నియోజకవర్గ రూపురేఖలు ఎలాగున్నాయి, ఇప్పుడు ఈ నియోజకవర్గంలో మనం తెలుగుదేశం పార్టీ హయాంలో దీన్ని ఎంత అభివృద్ధి చేసామనేది అప్పటికి ఇప్పటికి బేరీ చేసుకుంటే మీకే అర్థమవుతా ఉంది. ఈరోజు ఈ నియోజకవర్గంలో మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎక్కడా ఒక్క సంఘటన కూడా జరగల. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక రాయవారి పాలెంలో హనుమాయమ్మని ట్రాక్టర్ తోటి అతి కిరాతకంగా ఎంత దారుణంగా చంపేశారో మీరు చూశారు. ఈరోజు ఈ నియోజకవర్గంలో ఒకటే అడుగుతా ఉన్నాం, మహిళలకి ఆంధ్ర రాష్ట్రంలోనే మహిళలకి ఆస్తిలో సగ బాగా హక్కు కల్పించిన వ్యక్తి మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు. మహిళలని నాయకత్వ లక్షణాలని గుర్తించి మహిళలకు కూడా లోకల్ బాడీ ఎలక్షన్లో రిజర్వేషన్స్ కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు స్పీకర్గా ప్రతిభా భారతి గారిని స్పీకర్గా పెట్టిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది. అన్ని వర్గాల ప్రజలకు ఈరోజు ఈ రాష్ట్రంలో సముచిత స్థానం కల్పించింది తెలుగుదేశం పార్టీ. నేను ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నా, ఈ నియోజకవర్గంలో మీరందరూ మనకి ఇంకా ఎన్నికలు కేవలం 15 రోజులు మాత్రమే ఉన్నాయి, హార్డ్లీ 10 రోజులు గట్టిగా. ఈ 10 రోజులు మీరు ప్రతి ఇంటికి తిరిగి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు గారు రేపు మన ప్రభుత్వం వస్తే ఏం చేయబోతున్నాడు, గతంలో మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ రోడ్డు చూసినా కానీ సిమెంట్ రోడ్డు వేసింది తెలుగుదేశం పార్టీ, డ్రైన్స్ కట్టింది కూడా తెలుగుదేశం పార్టీ. ఈ నియోజకవర్గంలో ఎంతో మంది ఎమ్మెల్యేలుగా చేస్తే కనీసం త్రాగునీరు కూడా ఇవ్వలేకపోతే గత 2014లో మన ఎమ్మెల్యే స్వామి గారు 3 మండలాలకి రామతీర్థం నీళ్లు ఇచ్చిన వ్యక్తి మన ఎమ్మెల్యే స్వామి గారు. మన ప్రభుత్వం కనుక మన కనుక వచ్చుంటే తప్పకుండా త్రాగునీరు కూడా అన్ని గ్రామాలకు అందించే వాళ్ళం. కానీ దురదృష్టవశాత్తు మొన్న మనం గెలవలేకపోయాం, మన ఎమ్మెల్యే గారు గెలిచారు. ఈసారి మాత్రం తప్పకుండా ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మహిళలకి డ్వాక్రా సంఘాలు సృష్టించిన వ్యక్తి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా సంఘాల రూపకల్పనే ఆయన చేసి ప్రతి మహిళ స్వశక్తిగా తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఆమెకు కూడా కుటుంబ పోషణకు కూడా ఒక వ్యాపకం ఉండాలి అని చెప్పి ఈ డ్వాక్రా సంఘాలు కానీ అలాగే అనేక కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారు అని నేను తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మహిళలకి ఈ జగన్మోహన్ రెడ్డి దిశ అనే ఒక చట్టం తీసుకొచ్చాడు. కనీసం ఆ చట్టాన్ని దాన్ని ఇంప్లిమెంటేషన్ కూడా చేయలేకుండా ముందు ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక అత్యధిక అత్యాచారాలు మహిళలపైన జరిగిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇవన్నీ మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. నేను మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకి గౌరవం, సముచిత స్థానం కల్పించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. ఈ నియోజకవర్గంలో రెండు మంచి కుటుంబాలు, దామచర్ల, మాగుంట. దామచర్ల కుటుంబం, మాగుంట కుటుంబానికి దాచుకోవటం దోచుకోవటం తెలియని కుటుంబాలు ఈ రెండు కుటుంబాలు. మీరందరూ రెండు మంచి కుటుంబాల నుంచి ఇక్కడ అదే మన ఎమ్మెల్యే స్వామి గారు కూడా నీతికి నిజాయితీకి మారుపేరు. ఎప్పుడు మీకు అందుబాటులో ఉండే వ్యక్తి మన ఎమ్మెల్యే స్వామి గారు. ఈరోజు ఎక్కడో ఎర్రగొండపాలెం నుంచి ఒక అతను వచ్చి మీకు నేను సేవ చేస్తానంటే కనీసం ఆ ఊర్లో 5 పేర్లు కూడా మన అతనికి తెలియని కూడా తెలీదు. ఈరోజు ప్రతి గ్రామంలో సుమారుగా
సంతోషం, మన వాళ్ళు అనుకున్న దానికంటే చాలా ఎక్కువ మంది వచ్చారు. మీరు రావట్లేదని నాకు ఫోన్ మీద ఫోన్లు చేస్తూ ఉన్నారు. నేను ఇవాళ ఉదయం 7:30 కల్లా పొందూరు ప్రచారానికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత రెండు పెద్ద ఊర్లు పొందూరు, నిడమనూరు, అప్పటికి మధ్యలోనే స్పీడ్గా చేసుకొని వచ్చాను. మీకు ఆలస్యమైనందుకు మన్నించమని కోరుకుంటూ, ఈరోజు మహిళా శక్తి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక శక్తిని తరిమి కొట్టడానికి కంకణ బద్దులయ్యారు. మీ పిడికిలు బిగించారు. ఈ అసెంబ్లీలో ఒక ఆడపడుచును అవమానించారు. ఆ అవమానం తగిన శాస్తి జగన్మోహన్ రెడ్డి చెల్లించబోతా ఉన్నాడు. మన అన్న ఎన్టీఆర్ గారి కుమార్తె, మన నాయకుడి సతీమణి, మన యువ నాయకుడి తల్లి, మన భువనమ్మని అవమానించిన రోజు అది కౌరవ సభలో ద్రౌపదిని వాళ్ళు అవమానించిన విధంగా భావించి మన నాయకుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. మనందరి మీద నమ్మకం, విశ్వాసంతో నిర్ణయం తీసుకున్నారు. ఇది కౌరవ సభ, ఈ కౌరవ సభకు నేను రాను, ఈ సభను గౌరవ సభగా మార్చి ముఖ్యమంత్రిగా తిరిగి ఈ అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పేసి మన కోట్లాది మంది మన మీద ఉన్న నమ్మకంతో అడగకుండా ఇచ్చారు. ఆ శపథం మనం ఏం చేయాలి? ఏం చేయాలి? గొంతు రావట్లా. ఆ శపథం నెరవేర్చాలంటే ఏం చేయాలి? తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థుల్ని రాష్ట్రమంతటా గెలిపించాలి. మీ స్నేహితులు, చుట్టాలు, మిత్రులు ఎక్కడున్నా జనసేన అభ్యర్థులను కూడా గ్లాసుకి, బీజేపీ అభ్యర్థులను కూడా బీజేపీ కమలానికి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి సైకిల్కి ఓటేసి గెలిపించమని చెప్పాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా అందరికీ ప్రచారం చేయాలి. ఈరోజు చాలామంది గ్రామాల్లో కానీ మండల కేంద్రాల్లో మహిళలు స్వచ్ఛందంగా 10 మంది గ్రూపుగా ఏర్పడి ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. నేను ఇంతకుముందు ఎన్నికలు ఎప్పుడూ చూడలా, వాలంటరీగా వచ్చి ప్రచారం చేస్తున్నటువంటి ఆడపడుచుల్ని మొదటిసారిగా అంటే 1-2 గ్రామాల్లో కాదు, చాలా గ్రామాల్లో చేస్తుంటాం. అది మార్పుకి సూచనగా నేను చేస్తున్నాను. ఈరోజు ఆడపడుచులకి స్థానిక సంస్థల్లో 33% రిజర్వేషన్ ఇచ్చి మహిళా ప్రాతినిధ్యాన్ని పెంచినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తర్వాత పార్టీలో కూడా మెజార్టీ పదవులు మహిళలకు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. సర్పంచ్లు గాను, ఎంపీపీ గాను అన్ని అవకాశాలు కల్పించారు. మహిళల్ని గౌరవించే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. ఆడపడుచుల్ని అన్ని విధాల అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు దగ్గర అందరూ కూడా వాళ్ళకి తగిన గౌరవం ఇస్తూ వచ్చారు. మనం ఒకసారి చూసుకుంటే ఈరోజు మనం పెట్టే పథకాల్లో కూడా తల్లికి వందనం, మనం అధికారంలో ఉన్నప్పుడే పాఠశాలల్లో తల్లికి వందనం కార్యక్రమం చేసి తల్లిని విద్యార్థి పిల్లల చేత స్కూల్స్లో సత్కరించి గౌరవించే కార్యక్రమాన్ని ఆ రోజు మనం చేపట్టాం. అదే పేరు తీసుకొని ఈరోజు మనం పథకం తీసుకొచ్చాం. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం పథకంలో కూడా 15,000 ఒకళ్ళకి, ఐదుగురుంటే 75,000 కూడా ఇవ్వడానికి మన సూపర్ 6లో ఉమ్మడి పార్టీలో ఆమోదం తెలిపాయి. అంటే జగన్మోహన్ రెడ్డి ఒకటి చేశాడు, ఇద్దరికి 30,000 ఇస్తున్నాడు, ఒకళ్ళకి 13,000 ఇస్తున్నాడు. నిన్న మేనిఫెస్టో ఇచ్చాడు, దానిలో అంగీకరించాడు పరోక్షంగానే, నేను 13,000 15,000 చేస్తాను, 2,000 పెంచన్నాడు. అంటే ఇప్పటిదాకా 13,000 ఇచ్చి మోసం చేశాను, మాట తప్పాను, మడవ తిప్పానని ఆయన మేనిఫెస్టోలో ప్రకటించుకున్నాడు. జనం ఏమంటున్నారని తిరుగుతుంటే పెంచిన 2,000 కూడా వెనక లాగేసి ఎంత ఇస్తాడో అర్థం కావటం లేదు, ఆ రోజు చెప్పిన మాటకైనా విశ్వాసం ఉందా అని అన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి ఓట్లు అడుగుతానని చెప్పాడు. ఆయన చెప్పిన దాన్ని రోజమ్మ డబ్బా కొట్టినట్టు చెప్పేసింది. ఏమో నొక్కి ఒక్కడిని ఇచ్చింది. ఇదే మాటలు వీడియో గుర్తు వస్తాయి. ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు వాళ్ళు? ఏ ముఖం పెట్టుకొని వచ్చి ఓట్లు అడుగుతున్నారు అనేది గ్రామాల్లో మౌత్ టు మౌత్ మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఆడపడుచులకి ప్రతి ఒక్క 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడపడుచుకి మనం ఎంతమంది అంటే ఇంట్లో అంతమందికి 1,500 రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. దీన్ని విస్తృతంగా ప్రచారం చేయాలి. 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఇక్కడ చాలామంది ఆడపడుచున్నారు. గవర్నమెంట్ నుంచి మీకు ఎవరికైనా ఆ పథకాలు ఏమైనా ఒక్క రూపాయి లబ్ధి వస్తుందా? ఏమో వస్తుందా? వస్తుందా?
ఎవరికి ఇవ్వట్లా. చంద్రన్న ఇస్తున్నాడు, గతంలో ఇచ్చాం, పసుపు కుంకుమ ఇచ్చాం. చాలా డ్వాక్రా గ్రూపులు నిద్రావస్థలో ఉంటే వాటిని యాక్టివేట్ చేసాం మనం. పసుపు కుంకుమల కింద 18 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ప్రతి ఆడపడుచుకి 2 విడతల్లో 20,000 రోజు మనం ఇచ్చాం. చరిత్రలో ఇచ్చిన చరిత్ర మనకుంది. రేపు ఇస్తాము అని ధైర్యంగా మీరు చెప్పాలి. ఇక్కడకు వచ్చిన వాళ్ళు కాకుండా మన బజార్లో ఉన్న వాళ్ళకి న్యూట్రల్స్ ఉంటారు, అవతల వాళ్ళు ఉంటారు. మీరు చెప్పి నీ ఇంట్లో అత్త ఇద్దరు కోడలు ఉన్నారు, లేదా తల్లి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, వదిన ఆడపడుచున్నారు, మీ అందరికీ మన చంద్రన్న ఆడపడుచు కట్ట కింద ఈ 1500 రూపాయలు ఇంట్లో ఎంతమందికి నెలకిస్తున్నారని చెప్పేసి మీరు చెప్పచ్చు. 18.